విజయవాడ కనకదుర్గమ్మ Indrakeeladri పైనే ఎందుకు వెలసింది? Indrakeeladri పర్వతం ఎలా ఏర్పడింది? అసలు ఆ పర్వతానికి ఆ పేరు ఎలా వచ్చిందో తెలుసా? పూర్వకాలంలో కీలా అనే మహా తపస్వి ఉండేవాడు. ఆయన ఒక గిరిరాజు. తపస్సులో మునిగిపోయి అమ్మవారిని ఇలా ధ్యానిస్తూ ఉండేవాడు. అతడు భక్తితో ఇలా ప్రార్థించాడు: అమ్మా, నువ్వు నా మీద వాసముండాలి. నా శరీరం నీ ఆలయంగా మారాలి. నిత్యంగా భక్తులు నిన్ను దర్శించాలంటే నువ్వు నా మీద నివాసం ఉండాలి అని కోరాడు. దుర్గమ్మ చిరునవ్వుతో, కీలా, నీ భక్తికి సంతోషించాను. కానీ ఇప్పుడు రాక్షసుల నుండి భూమిని రక్షించడం నా ధర్మం. యుద్ధం అనంతరం నేను నీ మీద వాసముంటాను అని వరమిచ్చింది. కాలం గడిచింది. మహిషాసురుని సంహరించిన తరువాత అమ్మవారు మాట తప్పలేదు. అమ్మవారు కీలుడి ముందు ప్రత్యక్షమై, ఇప్పుడు నీ కోరిక నెరవేరుతుంది. నువ్వు పర్వత రూపం దాల్చాలి. నీ మీద నేను శాశ్వతంగా వాసముంటాను అని చెప్పగానే కీలుడు శిలరూపం దాల్చాడు. అతని శరీరం పర్వతంగా మారి ఆకాశాన్ని తాకింది. దుర్గమ్మ అతని మీద వెలసింది. ఆ దివ్య దృశ్యం చూసి ఇంద్రుడు ఆకాశం నుండి దిగివచ్చి అమ్మవారిని నమస్కరించాడు. అమ్మ, ఈ స్థలం ఎల్లప్పుడూ పవిత్రంగా నిలవాలి అని ప్రార్థించాడు. అమ్మవారు ఆశీర్వదించి ఇలా చెప్పారు: ఇంద్ర, నీ పూజతో ఈ పర్వతం నీ పేరు పొందుతుంది. ఇకపై ఇది Indrakeeladri గా ప్రసిద్ధి చెందుతుంది అని అమ్మవారు చెప్పారు. అలా ఈ పర్వతానికి Indrakeeladri అనే పేరు వచ్చింది. ఆమె మహిషాసురుని జయించినందుకే ఆ ప్రాంతం పేరు విజయవాటిక, తరువాత విజయవాడగా మారింది. ఇది మొదటిసారి విని ఉంటే వీడియోను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.